మొన్నటికి మొన్న కర్నూలు బస్సు విషాదం తీసుకున్నట్లయితే గనక ఆ బైకర్ అర్ధరాత్రి మద్యాన్ని కొనుగోలు చేసి ఆ మద్యం మత్తులో బైక్ నడిపి పరోక్షంగా 19 మంది ప్రాణాలు పోవడానికి కారణం అవ్వలేదా? దానికి కారణం ఈ నకిలీ మద్యం కాదా? ఈ మద్యం మాఫియా కాదా?
ఇక్కడ చాలా క్లియర్ గా పర్చేస్ చేసిన టైం ఏదైతే ఉందో అది ఫస్ట్ 2 సార్లు కొన్నారు. ఫస్ట్ టైం పర్చేస్ చేసింది 7 గంటలకు, ఆ తర్వాత పర్చేస్ చేసింది కొనింది 8:30కు. మీకు చాలా క్లారిటీగా ఒక లైసెన్స్డ్ వైన్ షాపులో కొన్నారు. మరి ఎందుకండి ఎవరిని నమ్మించడానికని చెప్పి ఇంకా బాధలో కూడా ఇంకా మర్చిపోలేకుండా ఉండక ముందే మీరు శవ రాజకీయాలు చేసుకుంటూ తప్పుడు సమాచారాలు ఇచ్చుకుంటూ ఉంటే నిజంగా జగన్ గారు కానీ జగన్ కుటుంబం కానీ ప్రతి ఒక్కరూ సిగ్గుపడాలి. ఈరోజు ఈ అసత్య ప్రచారాలు చూపించి చూపించే మీకు 11 సీట్లు వచ్చాయి. ఇంకా ఇలానే కంటిన్యూ అవుతే మీకు ఆ ఒక్క సీటు కూడా రాదు అని నేను చెప్తున్నాను.